Tuni Sai వేదికలో ఎమ్మెల్యే యనమల దివ్య అధ్యక్షతన నూతనంగా ఎంపిక చేసిన సభ్యుల పరిచయ వేదిక కార్యక్రమం నిర్వహించారు. పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ముఖ్య అతిథిగా హాజరై సభ్యులకు దిశానిర్దేశం చేశారు. కాకినాడ జిల్లా తుని సాయి కళ్యాణ వేదికలో తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రత్యేక పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే యనమల దివ్య అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రభుత్వ విద్యా సంస్థల అభివృద్ధి కమిటీల సభ్యులను, ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లను, డ్వాక్రా యానిమేటర్లను అందరికీ పరిచయం చేశారు. ఈ సందర్భంగా రామకృష్ణుడు మాట్లాడుతూ పక్షపాతం లేకుండా ప్రజలకు సేవలందించాలని నూతనంగా ఎన్నికైన సభ్యులకు సూచించారు. ప్రజలందరూ మీరు సేవలు వినియోగించుకోవాలని యనమల దివ్య తెలిపారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మాజీ చైర్పర్సన్ కుసుమంచి శోభరాణి సత్యనారాయణ, మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, చింతమనేని అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానికులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ మనం రాష్ట్ర ప్రభుత్వంలో ఫీల్డ్ అసిస్టెంట్లు, సీఎంలు పరిచయం వేదిక అని చెప్పి మనం ఈ సాయి వేదికలో ఒక కుటుంబంగా ఇక్కడ కలిసాము. ఖచ్చితంగా మన ప్రభుత్వంలో గత ప్రభుత్వం చేసిన పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు కూడా ఇదే కూటమి ద్వారా మనం ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎన్ఆర్జీఎస్ ఫీల్డ్ అసిస్టెంట్ యొక్క బాధ్యత అనేది చాలా కీలకంగా వ్యవహరించాల్సిన సమయం ఇది. కనుక మీరు ప్రతిదీ కూడా మీ గ్రామంలో ఏ ఏ వర్కులు ఉన్నాయి, ఏ పనులు ఉన్నాయి, ఏ జనాలకు ఉపయోగపడతాయో ఆలోచన చేసి.
కాసి కన్నెత్తి చూడకుండా ఈ రాష్ట్రంలో నిలబడి ఉన్నారంటే ఒక తుని నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు. తుని నియోజకవర్గంలో సంవత్సరం క్రితం యనమల దివి గారికి సీటు ప్రకటించిన తర్వాత కూడా మనం ఎన్నో సరిపోతాం.
అయితే గ్రామంలో కమిటీలు ఎక్కువైపోయాయి. గ్రామంలో కమిటీలు ఎక్కువైపోయి నాయకులు ఎక్కువైపోతే గొడవలు కూడా ఎక్కువ అవుతాయి సహజంగా. అంటే గొడవలు లేకుండా చేసుకుంటే మనం అభివృద్ధి పందాలో ముందుకెళ్తాం. గొడవ పడితే మనం అభివృద్ధి చేయలేము. దాదాపు ఎలక్షన్ అయిన దగ్గర నుంచి కూడా మేమంతా ఒకవైపు నేను, మరొకవైపు అశోక్ బాబు గారు, మరొకవైపు మరొక వైపు రీసౌండ్ వస్తుంది. మన జిల్లా నాయకులు మనకు సహకరిస్తూ ఉన్నారు. అందుచేత మనందరం కూడా ధ్యేయం ఒకటే, తుని నియోజకవర్గం, అదేవిధంగా జనసేన, బీజేపీ, మన కూటమి నాయకులందరూ కూడా అందరం కూడా ఒకటే అనుకుంటున్నాం. రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి పందాలో నడిపించాలో అదేవిధంగా మన నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి పందాలో నడిపించాలనేటువంటి మన అందరి యొక్క నిర్ణయం. ముఖ్యంగా రాష్ట్రం కానీ మన నియోజకవర్గం కానీ అభివృద్ధి చెందాలంటే మనం ఏవైతే ఎలక్షన్లో ఎంత కష్టపడి పనిచేసామో, మన మీద ప్రజలు పెట్టుకున్నటువంటి ఆశలు ఏవో ఆశలు నెరవేర్చాలంటే మనం కష్టపడాలి. కష్టపడితే ఫలితం దక్కుతుందనేటువంటిది మనకి తెలుసున్నటువంటి విషయం. చాలామంది మీరందరూ కూడా రాత్రింబవళ్ళు కష్టపడి దివ్యాన్ని గెలిపించారు, తెలుగుదేశం పార్టీకి చేయూతనిచ్చారు. అయితే ఇప్పుడు గెలిచిన తర్వాత ఈ కమిటీలు ఏర్పడిన తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని గ్రామాల్లో మళ్ళీ గొడవలు మొదలయ్యాయి. గొడవలు పెట్టుకోవాలంటే మన శత్రువుతోటి గొడవ పెట్టుకోవాలి తప్ప మన వాళ్ళతోటి మన వాళ్ళు గొడవ పెట్టుకోవడానికి సరి అయినటువంటి విధానం కాదు. అంచేత నేను చూస్తూ ఉన్నాను ఎక్కడెక్కడ ఏ గ్రామాలు ఎట్లా ఉన్నాయో. మీరందరూ కూడా అభివృద్ధి మీద దృష్టి పెట్టండి, అదేవిధంగా ప్రజల యొక్క సంక్షేమం మీద దృష్టి పెట్టండి. అదేవిధంగా ఆ రెండు జరిగిన రోజున నియోజకవర్గం అంతా కూడా సస్యశ్యామలం అవడమే కాకుండా బంగారంలో తయారు చేయడానికి అవకాశం ఉంటుంది.
పేరున నా నమస్కారాలు. ముందుగా మా స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్కి, డ్వాక్రా యానిమేటర్స్కి, అలాగే ఫీల్డ్ అసిస్టెంట్స్కి కూడా కంగ్రాచులేషన్స్. మీరందరూ కూడా నాలాగే కొత్తగా బాధ్యతలు స్వీకరించారు, అవునా? అలవాటు అయిపోతుంది. కొత్తగా బాధ్యతలు స్వీకరించారు, డ్యూటీస్ అన్ని చక్కగా నేర్చుకొని సిన్సియర్గా. మనకి తునికి ఎంత మంచి పేరుందో మీరందరూ చూసారు. ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ మనకు ఫిఫ్టీన్ క్రోర్స్ వచ్చింది. దేనివల్ల అంటే తునికి ప్రత్యేకమైన మంచి పేరు ఉంది కాబట్టి వాళ్ళు అంత గ్రాంట్ చేశారు మనకి. ఆ ఫండ్స్ అన్ని ఫీల్డ్ అసిస్టెంట్స్కి ప్రత్యేకంగా చెప్తున్నాను, దగ్గరుండి సూపర్వైజ్ చేసి చక్కగా నిజాయితీగా పనిచేసి మీ గ్రామానికి, మన నియోజకవర్గానికి, మన ప్రభుత్వానికి ఒక మంచి పేరు తీసుకురండి మీరంతా కూడా.
అలాగే డ్వాక్రా యానిమేటర్స్, మహిళలు అంటే నాకు చాలా ఇష్టం, మీ అందరికి తెలుసు కదా. మహిళ, నేను ఒక మహిళగా వాళ్ళకి ఏ ఇబ్బంది కలిగకుండా మీరు బ్రాంచ్ ఇంకా డ్వాక్రా మెంబర్స్కి ఒక బ్రిడ్జ్ లా బ్రిడ్జ్ లాంటి వారు. మీరంతా వాళ్ళకి టైమ్లీగా లోన్స్ అందించడం కానీ, ఏ పని ఉన్నా వాళ్ళ నుంచి నాకు చిన్న కంప్లైంట్ కూడా రాకూడదు. మీ నుంచి నేను అసలు ఫీడ్బ్యాక్ కూడా అడగను, నేను అడిగే ఫీడ్బ్యాక్ వాళ్ళ నుంచే డైరెక్ట్గా. వాళ్ళ నుంచి మంచి ఫీడ్బ్యాక్ తెచ్చుకునే బాధ్యత మీది. మీరు చక్కగా మీ డ్యూటీస్ అన్ని చక్కగా నిర్వహిస్తారని ఆశిస్తున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి మన school management committee. School management committees S D Ps plans గవర్నమెంట్కి ప్రొవైడ్ చేయాలి. మీరంతా టీచర్స్ ఇంకా స్టూడెంట్స్ తోటి వాళ్ళ పేరెంట్స్ తోటి పేరెంట్స్ తోటి కూడా ఇంటరాక్ట్ అవ్వండి. వాళ్ళందరికీ స్కూల్ నుంచి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటో తెలుసుకొని మీరంతా స్కూల్కి రిక్వైర్మెంట్స్ మాకు పంపిస్తే మేము తప్పకుండా వాటికి ఫార్వర్డ్ చేసి స్కూల్కి కూడా చక్కగా పిల్లలకి అంద మంచి విద్యను అందజేస్తాం మేము కూడా. ఇవన్నీ మంచి కార్యక్రమాలు, మనకు ముందు ముందు మంచి రోజులు ఉన్నాయి. ఆల్రెడీ మంచి ఫండ్స్ వచ్చినాయి. ఇవన్నీ చక్కగా ఉపయోగించుకొని మన తుని నియోజకవర్గ నియోజకవర్గాన్ని మంచిగా డెవలప్ చేసుకుందాము. మన టీడీపీ పార్టీని మరింత తునిలో మరింతగా బలపరుచుకొని గవర్నమెంట్కి మంచి పేరు తెచ్చుకుందాం. మీ అందరికీ కూడా, మీ అందరూ ఈ సభని ఇంత విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. చక్కగా బాధ్యతలు నిర్వహించాలని కోరుకుంటున్నాను. Thank you. Thank
మీరందరూ కూడా గతంలో పరిపాలన ఏ విధంగా జరిగింది, అభివృద్ధి ఏ విధంగా కుంటుపడింది, ఈ రాష్ట్రం అన్ని రకాలుగా అన్ని రంగాల్లో ఏ విధంగా నష్టపోయిందనే విషయాలు మరి మీకు అందరికీ కూడా తెలుసు. మీరందరూ కూడా బాగా ఆలోచించుకొని మళ్ళీ ఒక సుస్థిరమైన ప్రభుత్వాన్ని తీసుకురావాలా, పరిపాలనా దక్షత అనుభవం ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మన రాష్ట్రానికి తెచ్చుకోవాలని ఒక సంకల్పంతో మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇది నా ఎన్నిక, ఇది నా రాష్ట్రం, నా గ్రామం, నా ప్రజలు బాగుండాలా, అటువంటి మంచి సుస్థిరమైన ప్రభుత్వం తెచ్చుకోవాలనే ఆలోచనతోటి మీరందరూ పడ్డ కష్టమే ఈ రోజున మన యనమల దివ్య గారి యొక్క విజయం. మరి వారి ఎన్నికల్లో మరి ప్రతి ఇల్లు, ప్రతి గ్రామంలో, ప్రతి గడపకి వచ్చి నన్ను ఆశీర్వదించండి, నేను మీకు సేవ చేసేటువంటి అవకాశాన్ని నాకు కల్పించండి అని చెప్పి వారు ప్రతి వారిని కూడా కలవడం జరిగింది. వారి యొక్క కలయిక మరి గుర్తించి ఈరోజు ప్రతి వారు కూడా వారిని మనం ఈ శాసనసభగా మరి తీసుకోవడం జరిగింది.
నెగ్గించుకున్న తర్వాత మరి పరిపాలన ఏ విధంగా చేయాలా, గ్రామాలు ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలా, ఇక్కడ విద్యను ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, వైద్య రంగాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలా, పరిపాలన అనేది ఏ విధంగా తీసుకెళ్లాలని చెప్పి ప్రతి గ్రామం తిరుగుతూ అక్కడ సమస్యలు తెలుసుకుంటూ అపారమైన అనుభవం ఉన్నటువంటి రామకృష్ణ గారి యొక్క సూచనలు, స్థానిక పెద్దల యొక్క సూచనల మేరకు వారు పరిపాలన చేయడం జరుగుతుంది. మరి మనకి గ్రామాల్లో ఎక్కువగా అభివృద్ధి చెందాలంటే మరి జాతీయ గ్రామీణ ఉపాధి పథకం పనులు, మరి లేబర్కి నిత్యం ప్రతి సంవత్సరం వంద నుంచి నూట యాభై రోజులు పని పిలిపేటువంటి కార్యక్రమం. దాని ద్వారా మరి గ్రామాల్లో మనం మెటీరియల్ కాంపోనెంట్ కింద మరి వివిధ రంగాల్లో వివిధ రకాలుగా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాలు, ఆ కార్యక్రమాలన్నింటిలో కూడా మరి రామకృష్ణ గారు మన నియోజకవర్గానికి ఈ రోజున మరి గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి కోసం సుమారు పది కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ నిధులు తీసుకురావడం, ప్రతి గ్రామంలో కూడా పని జరగాల, అక్కడ అవసరాలు బట్టి మనం పని చేయాలని చెప్పి అందరికీ కూడా స్థానికులందరికీ కూడా సూచనలు ఇవ్వడం జరిగింది.
తర్వాత మొట్టమొదట ఎన్నిక ఈ స్కూల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు అన్నీ కూడా ఏకగ్రీవంగా చేసినట్టు ప్రతి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మీ అందరి సహకారంతో యునామినస్గా అందరూ కూడా గెలవడం జరిగింది. అదేవిధంగా ఫీల్డ్ ఫీల్డ్ అసిస్టెంట్లు కూడా అందరూ బాగా కోఆపరేట్ చేసి అందరూ గెలిచాం. అయితే మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, మీరు ఇక్కడి నుంచి ఊరు అభివృద్ధి గురించి చూడండి. ఎందుకంటే ఇందాక సోదరుడు అబ్బాయి గారు చెప్పినట్టు రామకృష్ణ గారు ఓన్లీ అభివృద్ధి, ఇంకా ఉన్న చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు, దాని మీద దృష్టి పెట్టారు ఆయన. దానిలో భాగంగానే తుని నియోజకవర్గానికి పది కోట్లు, అలాగే టౌన్కి ఏమో నాలుగు కోట్లు, అంటే పద్నాలుగు కోట్లు వచ్చి రెండు నెలలు అవ్వలేదు. గత యాభై ఐదు సంవత్సరాలలో ఏం చేశారో ఒకసారి చూడండి. వచ్చి రెండు నెలలు కాకుండానే పద్నాలుగు కోట్లు గ్రాంట్ తీసుకొచ్చి ఆల్రెడీ ఎస్టిమేట్ వేయించడం జరిగింది. ఒక్క పదిహేను రోజుల్లో ప్రతి ఊర్లోనూ కూడా వర్క్ మొదలెడుతున్నాం. ప్రతి ఊర్లో కూడా వర్క్ మొదలవుతుంది. అంటే సారే ప్రత్యేకంగా కూర్చొని, మేమైతే కొంచెం స్వార్థంగా ఒక ఐదు లక్షలు పది లక్షలు మేము ఎక్స్ట్రా పెట్టించుకుంటామేమో అని సారే కూర్చొని ప్రతి ఊరిని చూసి ఆ ఊరిని బట్టి ప్రతి ఊరు కూడా మర్చిపోకుండా, కొన్ని విలేజ్ నిజంగా మనం మర్చిపోతాం కూడా, మర్చిపోకుండా ప్రతి విలేజ్ని కూడా గుర్తించుకొని ప్రతి విలేజ్కి పెట్టిన ఘనత యనమల రామకృష్ణ గారు.
అలాగే ఇప్పుడు టౌన్ వరకు వచ్చేసరికి టౌన్లో ప్రతి వార్డుకు ఉండాలి వర్క్, ఏదో రెండు వార్డులు మూడు వార్డులు కాదని శ్మశానానికి ఎనభై లక్షల రూపాయలు మన టౌన్కి ఎప్పటి నుంచో ఉన్న సమస్య అది శ్మశానం. ఆ శ్మశానానికి ఎనిమిది లక్ష ఎనభై లక్షల రూపాయలు రామకృష్ణ గారు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా తుని పార్క్కి ఒక డెబ్బై లక్షలు. అంటే ఈ రకంగా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందడుగు వేసి అభివృద్ధి చేయాలి, అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకోవాలని ఆలోచన చేసే వ్యక్తి మన రామకృష్ణ.
పట్టింది అంటే మనకి కూడా పడుతుంది. కార్యకర్తలందరూ ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎవరైతే అన్యాయం చేశారో, ఎవరైతే అక్రమం చేశారో వాళ్ళందరికీ కాలమే నిర్ణయిస్తుంది. అదే కాలం మొన్న పదిహేను వేల చిల్లర ఓట్ల మెజార్టీ వచ్చిందంటే కాలం నిర్ణయించింది, ఇంటి దగ్గర కూర్చోబెట్టింది. అంటే అదే అన్యాయం అక్రమం చేసిన వాళ్ళకి ఎప్పుడూ కూడా ప్రజలు సమాధానం చెప్తారు. మనం వెళ్ళి సమాధానం చెప్పక్కర్లేదు. ఈవేళ రామకృష్ణుడు గారు కానీ, అశోక్ బాబు గారు కానీ, దివ్య గారు కానీ మనందరూ పిల్ల పాపలతో ఉన్నాం. మీరు గొడవలకు వెళ్ళొద్దు, మీరు అన్యాయాలు చేయొద్దు, మీరు మర్డర్లు చేయొద్దు అని ఎందుకు చెప్తున్నానంటే మనందరూ సంతోషంగా ఉండాలి. మనం ఏ ఉద్దేశంతో అయితే ఓట్లు వేసారో ప్రజలు, ఆ ఉద్దేశాన్ని అభివృద్ధి రూపంలో మన గ్రామాల్లో చూపించాలన్న ఉద్దేశంతో ఈ రోజున రెండు నెలలు తిరగకముందే గత నలభై సంవత్సరాల నుంచి ఏ గవర్నమెంట్ లో చూసినా సంవత్సరం వరకు కూడా ఒక్క రూపాయి నిధులు లేవు. ఈ రోజున రామకృష్ణుడు గారు పది కోట్ల రూపాయలు ఎన్ఆర్జీఎస్ ఇచ్చి ప్రతి గ్రామాన్ని గుర్తించి పదిహేను లక్షలు, ఇరవై లక్షలు శివారు గ్రామాలను కూడా గుర్తించి టౌన్ కానీ పట్టణాన్ని కానీ మూడు కోట్లు నాలుగు కోట్ల రూపాయలు తెచ్చారంటే అది అభివృద్ధి, అది అభివృద్ధి అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నాం.